హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సాక్షి ఆఫీస్కి అయితే నిప్పు పెట్టారు, పరిస్థితి ఉద్రిక్తం. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలోని సాక్షి ఆఫీస్కి అయితే నిప్పు పెట్టారు. అసలు ఏం జరిగింది చూస్తే, అమరావతి మహిళలకు సంబంధించి అమరావతి ఉమెన్ ఇష్యూపై సాక్షి టీవీ డిబేట్లో జరిగిన చర్చ తీవ్ర ఆందోళన దిశగా పయనిస్తోంది. ఈ వ్యవహారంలో జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయినప్పటికీ కూడా నిన్నటి నుంచి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న నిరసనలు, ధర్నాలు ఆగటం లేదు. నేడు ఏలూరులోని నిరసన ర్యాలీ జరుగుతున్న క్రమంలో సాక్షి ఆఫీస్కు దుండగులు నిప్పు పెట్టారు. దీంతో ఆఫీసులోని ఫర్నిచర్, సోఫాలు పూర్తిగా కాలిపోయాయి. పార్కింగ్లో నిలిపి ఉంచిన కారును కూడా పూర్తిగా ధ్వంసం చేశారని చెప్తున్నారు. ఇది టీడీపీ నేతలు కక్షపూరితంగా చేసిన పని అని వైసీపీ అయితే ఆరోపిస్తుంది. కాగా ఈ వ్యవహారంతో తమకు ఎలాంటి సంబంధం లేదని, తమ శాంతియుత ర్యాలీపై నిందలు మోపుతున్నారని తెలుగుదేశం పార్టీ అయితే కనుక వివరణించింది. మరోవైపు నిరసనలు చేస్తున్న మహిళలను సంకరజ తెగ అలాగే పిశాచాలంటూ సజ్జల రామకృష్ణారెడ్డి దూషించడం కూడా ఈ గొడవ ముదరడానికి మరో కారణమైంది. నిజానికి డిబేట్లో అయితే కనుక కొమ్మినేని ఖండించలేదంటే ఆయనపై కూడా కేసు అయితే నమోదై అరెస్ట్ అయితే చేశారు. దీనిపై ఇప్పటికే నిరసనలు చెలరేగుతున్నప్పటికీ కూడా మధ్యలో సజ్జల రామకృష్ణారెడ్డి అయితే కనుక రావడం, దాన్ని కవర్ చేయవలసింది కంటే మరింత రెచ్చగొట్టి ఆ గొడవకు ఆజ్యం పోశారని అయితే పలువురు ఆరోపిస్తున్నారు. సో సజ్జలను కూడా అరెస్ట్ చేయాలి, సజ్జల చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తోందని అయితే వార్తలు రావడం జరిగింది. రాష్ట్రంలో అనేక చోట్ల ఈ యొక్క విషయం మీద నిరసనలు జరుగుతున్నప్పటికీ ఏలూరులో అయితే కనుక కొంతమంది దుండగులు నిప్పు పెట్టారంటున్నారు. దీనిపై టీడీపీ అయితే కనుక మాకు ఎటువంటి సంబంధం లేదంటుంది. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఇది చేయించారని వైసీపీ ఆరోపిస్తుంది. మరి దీనిపై జగన్ ఏ విధంగా స్పందిస్తారనేది అయితే చూడాల్సి ఉంది.